Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ biyyam pindi chegodilu. మైదా పిండి వాడకుండా చెగోడీలని ఎక్స్ట్రా క్రిస్పీగా గుల్లగా మరింత రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ టైంలో ఎక్కువ చెగోడీలని ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఒక చిన్న ట్రిక్ని మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు చెగోడీలని ఇంట్లోనే ఈజీగా చేసేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చెగోడీలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా ఒకటిన్నర కప్పుల బియ్యం పిండిని తీసుకుందాం. ఇందులోకి అరకప్పు బొంబాయి రవ్వని అంటే ఉప్మా రవ్వని తీసుకోండి. ఇలా ఉప్మా రవ్వని వేయడం వలన chegodilu ఎక్స్ట్రా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఒకసారి బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కనుంచండి. అలాగే నేను ఈ రెసిపీ కోసం రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పుని శుభ్రంగా కడిగి అరగంట ముందే నానబెట్టి తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని తీసుకుందాం. ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ముప్పావు టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ వంట సోడా, రెండు టేబుల్ స్పూన్ల బటర్ని కానీ లేదా ఆయిల్ని కానీ తీసుకోండి. నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్లు లేకుండా వంపేసి ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ నీళ్ళని మరిగించండి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు బియ్యం పిండి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా బియ్యం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పిండి ఉండలు కట్టకుండా బాగా కలపండి. ఎప్పుడైనా సరే చెగోడీల కోసం పిండిని అలాగే వాటర్ని సమానంగా తీసుకుంటే పిండి గట్టిపడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ పిండిని ఐదు పది నిమిషాల పాటు చల్లారనివ్వండి. పిండి ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండి ముద్దలా కలపండి. ముందు పిండి కాస్త పొడి పొడిగా అనిపించినా ఇలా ప్రెస్ చేసుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు బాగా కలిపామంటే ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా తయారవుతుంది. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండాలండి. అలా అని చేతికి అంటుకునే విధంగా మరీ స్టిక్కీగా కూడా కలపొద్దు. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ ఇలా ఉండలా చేసుకుందాం. ఈ పిండి ముద్దని చపాతీ పీటపై కానీ ఫ్లోర్ పైకి కానీ తీసుకొని ఇలా రోల్ చేసుకోండి. అయితే ఇలా రోల్ చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్తో రోల్ చేసుకోవాలండి. ఇలా పొడవుగా రోల్ చేసుకున్న తర్వాత పిండిని ఇలా ఫింగర్కి చుట్టుకుంటూ అంచులు విడిపోకుండా లైట్గా ప్రెస్ చేయండి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో ఎక్కువ చేగోడీలని ఈజీ వేలో చేసుకోవడం కోసం జంతికల గొట్టంలోకి ఇలా స్టార్ షేప్లో ఉన్న బిళ్ళని తీసుకుందాం. ఇన్ కేస్ మీరు పిండిలో ఎలాంటి పప్పుని యాడ్ చేయకపోతే మీడియం సైజ్ హోల్స్ ఉన్న బిళ్ళతో అయినా చేసుకోవచ్చండి. జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి సరిపడా పిండిని జంతికల గొట్టంలో నింపండి. పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటూ రెండు మూడు వరుసల్లో స్ట్రైట్ లైన్స్లా ఒత్తుకోండి. ఇప్పుడు ఈ పిండిని సేమ్ ప్రాసెస్లో చేగోడీలా చేసుకోండి. అయితే ఇలా చేగోడీలు చేసుకునేటప్పుడు పిండి బ్రేక్ అవుతున్నట్టుగా అనిపిస్తే చేతిని నీళ్ళతో తడి చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు పిండిని కలపండి. పిండి మొత్తాన్ని ఇలాగే చెకోడీలా ఒత్తుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చెకోడీలని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకుందాం. వేసిన వెంటనే కలిపారంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి రెండు మూడు నిమిషాల పాటు అస్సలు కలపకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. chegodilu కొంచెం గట్టిపడిన తరువాత స్లోగా మరొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో chegodilu క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. ఎప్పుడైతే ఆయిల్లో బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు chegodilu క్రిస్పీగా వేగాయని అర్థం. చెకోడీలని ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని బయటికి తీసుకుందాం. ఇలాగే మరొక వాయిని కూడా ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల సరిగా ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉంటాయండి. కాబట్టి ఇలా నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అప్పుడే chegodilu లోపలి వరకు బాగా ఫ్రై అయిపోయి ఎక్స్ట్రా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. పిండి మొత్తాన్ని ఇలాగే ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో క్రిస్పీగా గుల్లగా టేస్టీగా ఉండే biyyam pindi chegodilu రెడీ. ఈ ప్రాసెస్లో తక్కువ టైంలో ఎక్కువ చెకోడీలని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్న ఈ చెకోడీలని ఒక్కసారి తినడం స్టార్ట్ చేశారంటే అలా తింటూనే ఉంటారండి. అంత టేస్టీగా ఉంటాయి. మీరు ఈ చెకోడీలని ఈ స్టైల్లో ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.